Welcome to Moviefun. నేను Mahalaxmi నాయుడు. సినిమాలే కాదు, రాజకీయాల్లోనూ తన సత్తా చాటుకున్నారు. తన అన్న కలను నెరవేర్చారు. ఆ వివరాలు మీకోసం.
రాజకీయాల్లో తన అన్న మెగాస్టార్ chiranjeevi ఫెయిల్ అయినా పవర్ స్టార్ పవన్ క‌ల్యాణ్ మాత్రం పట్టుదలతో ఆయన అనుకున్నది సాధించారు. ఏపీకి డిప్యూటీ సీఎం అయ్యారు. అంతేనా, ప్రధాని మోదీకి సన్నిహితుడు కూడా. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడే పొలిటికల్ సక్సెస్ను మెగా బ్రదర్స్ చూస్తారని తెలుగు ప్రజలంతా భావించారు. పార్టీ పెట్టిన తర్వాత జనంలోకి వచ్చిన chiranjeeviని చూసేందుకు జనం వెల్లువలా వచ్చారు. అది చూసి అప్పటికే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉద్దండ పార్టీలైన కాంగ్రెస్, టీడీపీలు భయపడ్డ మాట వాస్తవమే. కానీ క్రమంగా ఎన్నికలు దగ్గర పడే కొద్దీ మెగా ఫ్యామిలీ ఆశలు ఒక్కొక్కటిగా కరుగుతూ వచ్చాయి. అందుకు కారణాలు చాలా అంటే చాలా ఉన్నాయి. చివరకు ఎన్నికల ఫలితాలు వచ్చేసరికి ముఖ్యమంత్రి అవుతారని భావించిన chiranjeevi కేవలం పద్దెనిమిది అసెంబ్లీ స్థానాలకు పరిమితం కావడం, నరసాపురం నుంచి ఎంపీగా పోటీ చేసిన chiranjeevi సోదరుడు Nagababu ఓడిపోవడం, అప్పటికింకా యువరాజ్యాన్ని లీడ్ చేస్తున్న పవన్ కల్యాణ్ రాజకీయ అరంగేట్రం చేయకపోవడంతో ఓ రకంగా మెగా రేంజ్లో పొలిటికల్ ఎంట్రీ ఇద్దామనుకున్న మెగా ఫ్యామిలీ ఆశలకు కాస్త బ్రేక్ పడింది. కేవలం chiranjeevi మాత్రమే తిరుపతి అసెంబ్లీ స్థానం నుంచి గెలిచి అసెంబ్లీలోకి అడుగుపెట్టి అధ్యక్ష అనగలిగారు. ఆ తర్వాత ఎపిసోడ్లో జరిగిన నాటకీయ పరిణామాలు ప్రజారాజ్యం అనే పార్టీని పూర్తిగా కనుమరుగు చేసినప్పటికీ chiranjeeviని మాత్రం కేంద్ర మంత్రిని చేశాయి. పీఆర్పీని కాంగ్రెస్లో విలీనం చేయడం, ఆ తర్వాత సోనియా గాంధీ chiranjeeviకి రాజ్యసభకు ఎంపీగా పంపి కేంద్ర పర్యాటక మంత్రిని చేయడంతో మొదటిసారి మెగా ఫ్యామిలీ నుంచి మెగాస్టారే మంత్రి అయ్యారు. ఆ తర్వాత వంతు పవన్ కళ్యాణ్ది. ఈ విషయంలో అన్నతో పోలిస్తే పవర్ స్టార్కున్న పట్టుదలే ఆయన్ను కేవలం సినిమాలోనే కాదు, రాజకీయంగానూ శిఖరాగ్ర స్థానానికి తీసుకొచ్చింది. జనసేన పార్టీ పెట్టి పదేళ్ల పాటు కనీసం అసెంబ్లీ ఛాయలకు కూడా వెళ్ళలేకపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్క స్థానంలో విజయం సాధించినప్పటికీ ఆ ఎమ్మెల్యే కూడా నాటి అధికార పార్టీలో కలిసిపోవడంతో అసెంబ్లీలో జనసేన ఉనికి లేకుండా పోయింది. ఈ పదేళ్లలో ఆయన పార్టీని నమ్ముకొని, ఆయన్ను నమ్ముకొని లక్షలాది మంది అభిమానులు, కార్యకర్తలు ఆయనతోనే ఉండటం, పవన్ కల్యాణ్ పదేళ్ల రాజకీయ జీవితంలో తగిలిన ప్రతి దెబ్బ నుంచి పాఠాలు నేర్చుకుని అడుగులు ముందుకు వేయడంతో అన్నను మించిన సక్సెస్ రెండు వేల ఇరవై నాలుగులో రెడ్ కార్పెట్తో ఎదురొచ్చింది. ఏపీ రాజకీయాల్లో కీ రోల్ పోషించడమే కాదు, ఏకంగా డిప్యూటీ సీఎంను చేసేసింది. ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ విజయం సాధించి నూటికి నూరు శాతం సక్సెస్ సాధించిన రాజకీయ పార్టీగా రికార్డులు సృష్టించింది. అలా పదేళ్ల పాటు ఓపికగా ఎదురు చూసినందుకు తగిన ఫలితం లభించింది.
ఇక Nagababu మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. chiranjeevi ని రాజ్యసభకి పంపే ఆలోచనలో కూడా ఉన్నారు. ఇదంతా పవర్ స్టార్ pawankalyan పుణ్యమనే చెప్పాలి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన తన స్థైర్యాన్ని కోల్పోలేదు. అందుకే ఈరోజు ఇంతలా రాజకీయాల్లో తనకంటూ ఓ స్థానాన్ని సంపాదించుకోగలిగారన్న సంగతి అందరికీ తెలిసిందే.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscreb చేయండి.